What's the will of the God? దేవుడు ఏం కోరుతున్నాడు? ధనాన్ని కోరుతున్నాడా, లేకపోతే ఇంకేమైనా కోరుతున్నాడా అనేది మనం గమనించాలి. దేవుడు మనల్ని ఎలా బ్రతకమంటున్నాడు? లోక మర్యాదను విసర్జించాలంటే విసర్జించాలి. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం అంటే ఇవ్వాలి. దేవుని చిత్తాన్ని కనుక్కోవాలి. దేవా, నా విషయమై నీ చిత్తం ఏంటి? ఈ రోజున దేవుని చిత్తంతో పనేమి కూడా లేదు. ఎవరిష్టమో వాళ్ళది, నా ఇష్టం అని మనం అంటూ ఉన్నటువంటి వారున్నాం. కనుక దేవుని యొక్క చిత్తము మనము కనుగొన్నట్లయితే మన జీవితంలో ఏం చేయగలుగుతాం అంటే మనము సంతోషించగలుగుతాం. అందుకని ఇక్కడ చూసినట్లయితే మన దేవుని చిత్తాన్ని తెలుసుకుంటానికి మరి మనస్సు ఏమైపోద్ది? మారుతుంది. దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పుడు మనసు మారి ఏమవుతావు అంటే నీవు రూపాంతరం చెందుతావు. రూపాంతరం చెందుట వలన, నూతనమగుట వలన రూపాంతరం చెందుతాం, నూతనత్వంలోనికి వస్తాం.